హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుమ రోజు తీసిన వీడియో అండి. మన వీడియోలో ఈరోజు నాటుకోడి కర్రీ అలాగే వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కనుమ అంటేనే మనందరికీ గుర్తొచ్చేది కక్క ముక్క చెక్క వండుకు తినడమే కదండి. మా వారైతే వెళ్ళారనమాట కూరలు తేవడానికి. ఈలోపు నేను మసాలాలు అవి రెడీ చేసుకుంటున్నానండి. సంక్రాంతి కంటే కూడా కనుమ రోజు అంటే చాలా ఇష్టం అనమాట. ఆ రోజు కక్కలో ముక్కలో చక్కగా తినొచ్చు కదా అని చెప్పేసి మా చిన్నప్పుడైతే మా నాన్నగారు ఈ కనుమకి నాటుకోడి తెచ్చేవారండి. ఇప్పుడు ప్రతి సంవత్సరము కూడాను. మిగతా రోజుల్లో ఎప్పుడు తెచ్చినా తేకపోయినా ఈ కనుమకి మాత్రం నాటుకోడే తెచ్చుకునే వాళ్ళమండి. అందుకనే ఈ కనుమ కోసం ఎదురు చూస్తుండేవాళ్ళం అనమాట. కనుమ పండుగ అంటే మాత్రం చాలా ఇష్టం నాకు. ఇంకా చిన్నప్పుడు అమ్మ నాన్న చేసి పెడుతుంటే ఒక పక్క నుంచి తినుకుంటూ ఉండేవాళ్ళమండి మేము పిల్లలం అందరమును. మా పిల్లలు చిన్నప్పుడు కూడా వెళ్ళి ఒక పదిహేను రోజులు వారం వేసి రోజులు ఉండిపోయేవాళ్ళం అనమాట పండగకి వెళ్ళినప్పుడల్లాను. ఇంక ఇప్పుడైతే పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి చదువుల గురించి అసలు వెళ్ళినా కూడా ఒక రోజు రెండు రోజులే కానీ అంతకన్నా ఎక్కువైతే ఉండడానికి అవ్వట్లేదండి. ఇంకా ఈ సంవత్సరం అయితే అసలు సంక్రాంతికి ఎక్కడికి వెళ్ళడానికి కూడా అవ్వలేదన్నమాట. అల్లం వెల్లుల్లితో పాటు ధనియాలు, చెక్క, లవంగం వేసేసి చక్కగా గ్రైండ్ చేసి పెట్టేసుకుంటానండి. మసాలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఈలోపు మా వారైతే కూర తీసుకొని అయితే వచ్చేసారండి. నాటుకోడి అయితే తీసుకున్నారు. ఉదయం నుంచి అసలు టిఫిన్ కూడా చేయలేదన్నమాట మా వారు. ఇంకోండి మా పాప అయితే దోశలు వేస్తుందండి వాళ్ళ డాడీ కోసము. నేను నేనేమో పక్కనైతే బిర్యానీ అయితే పొయ్యి మీద వేస్తున్నాను. నువ్వు పని చేసుకుని నేను దోశలు వేస్తాను అని చెప్పేసి దోశలు వేసేసింది. ఇంకా బాగా లేట్ అయిపోతుందండి. ఇంకా అందుకని చెప్పేసి వంట అయితే నేను చేసేస్తున్నాను. ఇంకా కూర తెచ్చారు కదా, కూరనైతే శుభ్రం చేసుకోవాలి. బిర్యానీ కోసం అయితే కొత్త గిన్నె అయితే పెట్టానండి, మందపాటి గిన్నె అనమాట. ఇది బాస్మతి రైస్ ఉంటే ఇంకా రైస్ అయితే కడిగేసి ఉంచాను, నానబెట్టి ఉంచాను అనమాట. బాస్మతి రైస్ తోటే సింపుల్గా బిర్యానీలా చేసేస్తాను. కూరగాయలు కూడా ఇంట్లో ఏమీ లేవండి, ఒక పుదీనా ఒకటే ఉంది. ఇంకా బిర్యానీ మసాలా అంతా వేసేసుకొని నేతిలోన వేయించేసుకున్న తర్వాత ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి బాగా వేగిన తర్వాత పుదీనా వేసేసి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని కొద్దిగా జీడిపప్పు కూడా వేసేసి చక్కగా వేయించేసుకున్నానండి. ఇలా వేగిపోయిన తర్వాత కొద్దిగా పసుపు కారము వేసేసుకుంటున్నాను. అలాగే రెండు స్పూన్లు పెరుగు వేసుకోవాలండి. పెరుగు కూడా వేసేసుకొని ఒక్క నిమిషం వేగిన తర్వాత ఇప్పుడు వాటర్ అయితే పోసేసుకోవాలండి. ఒక గ్లాసు రైస్కి, బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ అయితే పోసుకోవాలండి. ఇప్పుడు ఇంకా తగినంత సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే ఇప్పటి వరకు అసలు సాల్ట్ అనేది వేయలేదు కదా, వేసుకుంటున్నాను ఇప్పుడు. వేసేసి అంతా కలిపేసుకొని నీటిని అయితే మరగనివ్వాలన్నమాట. మూత పెట్టేశాను. ఇంకా ఈ లోపు అయితే నేను కూరను అయితే శుభ్రం చేసుకుంటున్నానండి ఒక పక్క నుంచి. ఈ మధ్య మధ్యలోన ఇంకా ఈ బిర్యానీ సంగతి అయితే చూస్తున్నాను. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసేస్తున్నానండి. వేసేసుకొని చక్కగా అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టుకోవాలండి. ఒక పొంగు వచ్చేంత వరకు కూడాను హై ఫ్లేమ్లోను, ఆ తర్వాత ఏమో సిమ్లోను పెట్టుకొని మెల్లిగా ఉడికించుకోవాలన్నమాట. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. ఇప్పుడైతే కూర అయితే వండుకోవాలండి, కోడి కూర అనమాట. మా వారైతే పక్కన పల్లెటూరు వెళ్ళి ఈ కోడి అయితే తీసుకుని వచ్చారనమాట. శుభ్రం చేయించుకొని ముక్కలు కొట్టించుకొని తీసుకొచ్చారు. చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు పన్నెండున్నర అంత అవుతుంది. కుక్కర్లో వేస్తే త్వరగా ఉడుకుతుంది కదా అని చెప్పేసి కుక్కర్లో అయితే వేస్తున్నానండి. మనకి మనకి త్వరగా అవుతుంది, పైగా మెత్తగా కూడా ఉడుకుతుంది అనమాట. నాటుకోడి అంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకని కుక్కర్లో వేస్తున్నానండి. లేదంటే అసలు నేను కుక్కర్లో వండడానికి అయితే అంతగా ఇష్టపడను. మటన్ అయినా చికెన్ అయినా ఏదైనా కూడా నార్మల్గానే వండుతానండి. ఇంకా ఇప్పటికే లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి కుక్కర్లో వేస్తున్నాను. పైగా ఇగోండి జాయింట్లు అయితే రెండు కొట్టించుకొచ్చారండి, లెగ్ పీసులు అనమాట. మా పాపకి మా బాబుకి అంటే లెగ్ పీసులు అంటే ఇష్టం అనమాట. అవి కూడా మెత్తగా ఉడకాలి కదా అని చెప్పేసి నేను పల్లెటూరు స్టైల్లోనే ఈ కర్రీ అయితే చేస్తున్నానండి. మా పెద్దవాళ్ళు ఎలా చేసేవాళ్ళు అలా చేస్తున్నాను. ఇంక ఇప్పుడంటే రకరకాలుగా వండుతున్నారు కానీ పూర్వం అయితే మన పెద్దవాళ్ళందరూ ఇలాగే చేసేవారు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి బాగా వేగిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న నాటుకోడి అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని అంతా కలిపేసి మూత పెట్టి చక్కగా మగ్గించుకోవాలండి. ఆ వాటర్తోనే, చికెన్లో ఉండే వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తోనే కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఉడికిన తర్వాత కొద్దిగా పసుపును తగినంత కారం వేస్తున్నానండి. కారం అయితే కొంచెం ఎక్కువే వేస్తున్నాను. ఇది కోడి కూర కదా, కాస్త స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ వేసేసానండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి కర్రీ. ఏ నాన్ వెజ్ కర్రీస్లోకైనా ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇంక ఇప్పుడు ఈ కూర మొత్తాన్ని ఒకసారి కలిపేసి మరి మరి కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని, అంటే విజిల్ లేకుండా మూత ఇలా పెట్టుకొని మగ్గించుకుంటానండి. ఇంకా ఈ విధంగా మగ్గిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాసుడు వాటర్ పోసేసాను. ఇది కొంచెం ఎక్కువసేపు ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ కూడా ఎక్కువే పోసుకొని ఉడికించుకోవాలండి. ఇంక ఇప్పుడు ఉప్పులు కారాలు సరిపోయిన లేదో చెక్ చేసుకొని చాలకపోతే వేసేసుకోవచ్చు. కొద్దిగా గరం మసాలా కూడా వేస్తున్నాను.
వేసేసి కలిపేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టేసి ఒక ఆరు ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మనకి ఈ చికెన్ అయితే మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. నాటుకోడి కూర ఉన్నప్పుడు చిల్లు గారె లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకని ఇప్పుడు గారెలు కూడా వేసేస్తున్నానండి. నిన్న సంక్రాంతి రోజు గారెలు బూరెలు వేసాను కదా, అప్పుడే కొద్దిగా మినప్పప్పు కూడా రుబ్బేసి పెట్టుకున్నానండి, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది ఉదయాన్నే తీసి బయట పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే అందులోకి సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకొని గారెలు అయితే వేసేస్తున్నానండి. ఇంకా చికెన్ కర్రీ అలాగే గారెలు కూడా రెడీ అయిపోతున్నాయి. కనుమ రోజున మినప్పప్పు తినాలి అని అంటారు కదా, ఈ విధంగా చిల్లి గారెలు కూడా వేసేస్తున్నాను. సింపుల్గా వెజ్ బిర్యానీ అలాగే నాటుకోడి కూర, గారెలు అండి. మా కనుమ స్పెషల్ అయితే ఇదనమాట. సూపర్ కాంబినేషన్ కదా. ఇంక ఈరోజు వండిన వంటలు కూడా మా పెద్దవాళ్ళ దగ్గర అయితే పెట్టుకుంటామండి. ముందువి కొద్ది కొద్దిగా తీసుకొని మా నాన్నగారు మావయ్య గారికి అయితే పెట్టుకుంటామండి. ఇద్దరూ లేరనమాట మాకు. ఇంకా పెట్టేసిన తర్వాత ఇక మేమైతే భోజనాలు చేస్తామండి. ఇంకా నాటుకోడి కూర కూడా రెడీ అయిపోయిందండి. చక్కగా ఉడికిందండి. ఉప్పులు కారాలు కూడా కరెక్ట్గా చాలా బాగా సరిపోయాయి. ముక్క కూడా సాఫ్ట్గా బాగా ఉడికిందనమాట. ఇక ఇదనమాట కనుమ స్పెషల్ అయితే. మీరేం చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.